తెలంగాణ రాష్ట్రంలో ఆకాశమే హద్దుగా బతుకమ్మ పండుగను ఈరోజు రేపు ఆడుకోబోతున్నటువంటి మా అక్కా చెల్లెళ్ళకి, తల్లి సమానులైనటువంటి పెద్దవాళ్ళందరికీ హృదయపూర్వకంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణలో గొప్పగా ఆడవాళ్ళు సంతోషంగా ఎన్నో సంవత్సరాలుగా మరి అత్తగారిళ్లలో ఉండేటువంటి ఆడబిడ్డలు తన తల్లిగారిళ్లలోకి చేరుకుని గొప్పగా నిర్వహించుకునేటువంటి సద్దుల బతుకమ్మ ఈసారి కూడా గొప్పగా జరగాలని మనసారా ఆ తల్లిని వేడుకుంటూ, ఇలాంటి సద్దుల బతుకమ్మలు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆడబిడ్డలందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన, నా కుటుంబ సభ్యుల పక్షాన హృదయపూర్వకంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు ఈ నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.